నల్గొండ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై నెలల బాలుడు కిడ్నాప్ కు గురైన ఘటనలో జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ ఆదేశాల మేరకు వెంటనే నల్గొండ డీఎస్పీ కె శివరాంరెడ్డి ఆధ్వర్యంలో నాలుగు బృందాలుగా ఏర్పడి ఆసుపత్రి సీసీటీవీ కెమెరాలు పరిశీలించి మరియు ఆర్టీసీ బస్టాండ్లో విచారణ జరిపి సమాచారం సేకరించి సాంకేతిక పరిజ్ఞానంతో నేరస్తులను గుర్తించి బాలుణ్ణి ఏడు గంటలలోపు కనిపెట్టి తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. ఈ కేసును నల్గొండ డీఎస్పీ కె శివరాంరెడ్డి ఆధ్వర్యంలో ఏడు గంటల్లో ఛేదించిన పోలీసు సిబ్బంది two town C I S రాఘవరావు, Narketpally C I Nagaraju మరియు Nalgonda two town S I Y Saidulu, S I U సతీష్లు మరియు భువనగిరి పట్టణ C I Ramesh, H C four sixty seven P Raju, P C three zero one zero, Sagarla Shankar, P C three zero six seven, Lavuri Balakoti మరియు పీసీ జానకిరామ్, పీసీ తిరుమలేష్లను నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ అభినందించారు.
నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇరవై నెలల
లోపల అప్ప చెప్తారు కదా.
నిన్నటి రోజు నల్లగొండ పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఇరవై నెలల బాలుడు, అంటే దాదాపు టూ ఇయర్స్ ట్వంటీ మంత్స్ బాలుడు కిడ్నాప్ గురి అయ్యిండన్న సమాచారము రాగా వెంటనే మన జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ సార్ గారు వెంటనే నాకు మరియు మా సిబ్బంది స్టాఫ్ అందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నాలుగు బృందాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. నల్గొండ టూ టౌన్ సిఐ రాఘవరావు గారు మరియు అదేవిధంగా నార్కెట్పల్లి సిఐ నాగరాజు మరియు టూ టౌన్ ఎస్ఐ సైదులు, ఎస్హెచ్ఓ సైదులు మరియు సతీష్ మరియు సిబ్బంది అందరినీ కూడా నాలుగు బృందాలుగా ఏర్పాటు చేసి వెంటనే ఆదేశాలు ఇవ్వడము, అందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాల్లో searching and checking, vehicle checking, మరి అదేవిధంగా వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలను వెరిఫై చేసి విత్ ఇన్ సెవెన్ అవర్స్లో వీళ్ళను నేరస్తులు A one and A two ఎవరైతే ఉన్నారో నారాయణ దాస్ అరుణ, అదేవిధంగా చంద్రిక సుత్తమ్మ అనే ఇద్దరు మహిళలను విత్ ఇన్ సెవెన్ అవర్స్లో పెద్ద పడిశాల గ్రామము, గుండాల మండలము, యాదాద్రి భువనగిరి జిల్లాలో పట్టుబడి చేసి మేము నైట్ తీసుకొని రావడం జరిగింది. తీసుకొని వచ్చి ఈరోజు మీ ముందు హాజరుపరుస్తున్నాము. దీనికి కేసు వివరాల్లోకి వెళ్తే ఇక్కడ మన తుంగపాడు గ్రామం, మిర్యాలగూడ మండలానికి చెందినటువంటి బైరం అంజుబాబు మరియు భాగ్యలక్ష్మి దంపతులకు ఈ ఇరవై నాలుగు నెలల బాలుడు ఉన్నాడు. అతడు సోమేశ్వర్ కుమార్ అబ్బాయి పేరు.
ఆ తల్లి ఇప్పుడు భాగ్యలక్ష్మి వచ్చేసి అగైన్ గర్భవతి, ఆమె ఎయిట్ ఎయిత్ మంత్తో ప్రెగ్నెన్సీతో ఉన్నది. వాళ్ళు మిర్యాలగూడలో హాస్పిటల్లో చూపించుకుంటే ఇక్కడ రెఫర్ చేశారు ఎయిత్ నాడు. ఎయిత్ రోజు రెఫర్ చేస్తే ఆమెకు ప్లేట్లెట్స్ తక్కువ ఉందని తీసుకొని వచ్చి ఇక్కడ అడ్మిట్ చేయడం జరిగింది. ఆమెతో పాటు వాళ్ళ ఇంటి పక్కనే ఉండేటువంటి పార్వతమ్మను కూడా తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి ఈమెకు అటెండెంట్గా ఉంటుంది. ఆమె భర్త వచ్చేసి బైరం అంజిబాబు నిన్న ఆటో నడుపుకొని బతుకుతాడు. ఇతను అతన్ని పూట గడవట్లేదని ఆటో తీసుకొని వచ్చి ఇక్కడే హాస్పిటల్లో వదిలిపెట్టి ఇక్కడే నల్గొండలో ఆటో తిప్పుకొని కొద్దిగా సంపాదించుకుందామన్న ఆలోచనతో వచ్చాడు. ఆ క్రమంలో అతను అక్కడ పోవడము, ఆటో తీసుకొని రావడము, వీళ్ళిద్దరూ పార్వతమ్మ ఈ బాలుని తల్లి భాగ్యలక్ష్మి ఇద్దరు హాస్పిటల్ వార్డు నుంచి బయటకు వచ్చి వచ్చి అక్కడ బాబుతోని ఎత్తుకొని ఉండగా ఈ నేరస్తులైనటువంటి నారాయణ దాస్ అరుణ ఏ వన్, అదేవిధంగా జంతిక సుక్కమ్మ వీళ్ళిద్దరూ వీళ్ళతోని మాటలు కలిపి ఆ పిల్లడికి ఒక ఐస్ క్రీమ్ ఇప్పించి ఆ టైం అప్పుడు దాదాపు రెండు అవుతుంది. ఆడిపిస్తున్న క్రమంలో వాళ్ళిద్దరు కూడా భోజనానికి తినరండి మీరు, మేము బాబుని చూస్తామని చెప్పి ఆ మాయమాటలు చెప్పి వాళ్ళకు వాళ్ళ భాగ్యలక్ష్మిని తల్లిని మరియు అటెండెంట్ పార్వతమ్మని ఇద్దరిని వాళ్ళు భోజనానికి హాస్పిటల్ లోపలికి వెళ్ళారు. వెళ్ళిన క్రమంలో మళ్ళీ తిరిగి వచ్చేసరికి వీళ్ళిద్దరూ ఆ బాలుని తీసుకొని ఆటోలో వెళ్ళి పోవడం జరిగింది. కిడ్నాప్ చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ నుంచి వీళ్ళు వీళ్ళిద్దరు కూడా నారాయణ దాస్ అరుణ ఏ వన్ వచ్చేసి వీళ్ళిద్దరు కూడా దమ్మాయిగూడెం హైదరాబాద్లో ఉంటారు. హైదరాబాద్లో ఉంటారు, ఇంటి పక్క పక్క ఇండ్లే. ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చిందని వీళ్ళని తీసుకొని పట్టుబడి చేసి తీసుకొని విచారిస్తే ఆ నారాయణ దాస్ అరుణకు ఒక కొడుకు ఒక కూతురు ఉంటారు. వన్ ఇయర్ క్రితము ఈమె ఏ వన్కు వాళ్ళ కొడుకు చనిపోవడం జరుగుతుంది, ఆత్మహత్య చేసుకుంటాడు చేసుకుంటాడు. దాన్ని బట్టి ఆమెకు మగ పిల్లలంటే ప్రేమ, నాకు పిల్లలు లేరని బాధపడుతున్న క్రమంలో ఈ జంతిక సుక్కమ్మ ఏ టూ ఏ టూ వచ్చేసి ప్రాపర్ వచ్చేసి నేటివ్ విలేజ్ గొల్లగూడ, మన నకిరేకల్ నకిరేకల్ టౌన్. అయితే ఈమె చెప్తుంది, అరే ఒక ఓదార్చి నీకు పిల్లలు కావాలంటే ఎక్కడన్నా చూద్దాం మనము, నల్లగొండ మా నేటివ్ ప్లేస్ కదా, బస్ స్టాండ్లో కానీ లేకపోతే ఎక్కడన్నా కానీ హాస్పిటల్లో కానీ చాలామంది చిన్నపిల్లల్ని తీసుకొని వస్తారు, ఆ టైంలో మనం ఏదైనా ఉంటే మనం తీసుకొచ్చి మనం చదువుకుందామని చెప్పేసి ఆమె తీసుకొని రావడం జరుగుతుంది. నిన్న పొద్దున బయలుదేరి వాళ్ళు వచ్చి ఇక్కడ బస్ స్టాండ్ తర్వాత హాస్పిటల్ వెతకగా అక్కడ పిల్లలతో వీళ్ళిద్దరూ వీళ్ళు అమాయకంగా కనిపించి పిల్లలతో బాబుతో ఉండగా అతనికి వాళ్ళని లోపలికి పంపించి భోజనానికి లోపలికి పంపించి మాయమాటలు చెప్పి ఈ అబ్బాయిని ఐస్ క్రీమ్ తినబెడుతూ ఆటోలు ఎక్కి ఆటో నుంచి అక్కడ నుంచి బస్ స్టాండ్కి వచ్చి బస్ స్టాండ్ నుంచి నేరుగా భువనగిరి వెళ్ళడము, భువనగిరి నుంచి అక్కడ నుంచి గూండాల పెద్ద పడిశాల గ్రామం వాళ్ళ అక్క ఇంటికి, ఏమన్నా అక్క ఇంటికి వెళ్తారు, తల్లి తల్లి తల్లిగారింటికి నారాయణ దాస్ అరుణ ఏమని ఇద్దరు వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళి అక్కడ వాళ్ళిద్దరు బాబుతో పాటు ఉండగా, ఏ వన్ ఏ టూ బాబుతో పాటు ఉండగా మన యొక్క నార్కెట్పల్లి సిఐ గారు మరియు టూ టౌన్ ఎస్ఐ సైదులు మా టీమ్స్ అన్ని కూడా అక్కడికి వెళ్ళి నైటే పట్టుకొని రావడం జరిగింది. ఈ కేసులో మా ఈ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఇద్దరు సిఐలు, ఇద్దరు ఎస్ఐలు, మొత్తం నాలుగు బృందాలు మరియు ఇక్కడ ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి మా సిబ్బంది అందరూ కూడా హెడ్ కానిస్టేబుల్ రాజు మరియు సాగర్ల శంకర్, బాలకోటి మరియు జానకిరామ్, తిరుమలేష్ వీళ్ళందరినీ కూడా. అదేవిధంగా ఈ కేసులో మనకు యాదాద్రి భువనగిరి చెందినటువంటి భువనగిరి టౌన్ ఎస్హెచ్ఓ రమేష్ సిఐ గారు, ఆయన కూడా మనకు అక్కడ సహకరించారు. వీళ్ళందరినీ కూడా మన జిల్లా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. విత్ ఇన్ సెవెన్ ఇయర్స్లో కేసును డిటెక్ట్ చేసినందుకు అందరికీ కూడా అభినందనలు తెలుపుతూ మరియు అదేవిధంగా రివార్డు కూడా ప్రపోజల్ పంపిస్తాం. Thank you.
Sir, గతంలో నా కేసులు ఉన్నాయి సార్ వాళ్ళ మీద?
గతంలో వీళ్ళకు ఇప్పటివరకు అయితే ఏం కేసులు ఉన్నట్టుగా మనకు రాలేదు వెరిఫికేషన్లో. హవెవర్ మరొకసారి కూడా పోలీస్ కస్టడీ తీసుకొని తరోగా ఇన్వెస్టి ఇంటరాగేట్ చేసి ఫైనలైజ్ చేస్తాం.